Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisan vani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే శాస్త్రీయమైన సలహాలను, సూచనలను వినిపించే కార్యక్రమం. మరి ఇయాలటి కిసాన్ వాణిలా రెండు మంచి ముచ్చట్లను తీసుకొచ్చిన. వేసవికి అనువైన పెసర, మినుము రకాలు అధిక దిగుబడికి సూచనల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం. రాజేందర్ రెడ్డితో పి. అశోక్ పెట్టిన ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 55%గా ఉంది. గాలి వేగం గంటకు 11 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలలో జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నారు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర 6,600 రూపాయలు పలికింది. సీసీఐ వారి కనీస మద్దతు ధర 7,020 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు 4,700 రూపాయలు పలికింది.
फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటారు kisan vani. వేసవి పంటల సాగుకు రైతులు సిద్ధమైతుంటారు. సాగునీటి లభ్యత కలిగి ఉన్న కొందరు రైతులు తక్కువ కాల పరిమితి గల పెసర, మినుములు పండించడం వైపు మొగ్గు చూపుతారు. మినుము, పెసర సాగులో సమస్యలను ఎట్లా అధిగమించాలి, అనువైన రకాలేంటి అన్నది రైతులకు అవగాహన ఉండాలా. మరిప్పుడు వేసవికి అనువైన పెసర, మినుము రకాలు అధిక దిగుబడికి సూచనల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం. రాజేందర్ రెడ్డితో పి. అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మరి ముందర చెప్పుండ్రి, పెసర ఇంకా మినుము పంటలను మనం ఈ ఎండాకాలం పంటలుగా ఎప్పటి వరకు వేసుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఇంతకుముందు మనకు ఈ పప్పు దినుసులైనటువంటి పెసర, మినుముని వర్షాకాలం లేదా యాసంగిలో ఎక్కువ వేసుకునేవాళ్ళు.
హ్మ్.
అయితే మనకు కోత సమయంలో ఏంటంటే వర్షాలు ఎక్కువ రావడం వల్ల మొలకలు రావడం వంటి సమస్యలు అధికమయ్యి రైతులు మనకు సమ్మర్ వైపు కూడా పోవడం జరిగింది.
హ్మ్.
ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే మనం వేసవిలో సాగు చేస్తున్నప్పుడు గింజ క్వాలిటీ మంచిగా వస్తుంది. దానికి ఉద్దేశం, దానికి తోడు మనకు పంట కోత సమయంలో వచ్చేటువంటి అధిక వర్షాలను తప్పించుకోవడానికి కూడా మనకు అదేవిధంగా నీటి వసతి అనేది మనకు పెరుగుకుంటూ పోయింది. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు నీటి వసతి అనేది బాగా ఉండడం వల్ల కూడా, దానికి తోడు మనకు పత్తి తీసిన తర్వాత రైతులు వేసవి పంటగా మనకు పెసర లేదా మినుముగా వేసుకోవడం కూడా అలవాటు పరుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల వేసవి కాలంలో విస్తీర్ణం అనేది రోజు రోజుకు పెరుగుకుంటూ పోతుంది. అయితే మనం ఈ వేసవి పంటగా ముఖ్యంగా మనము ఫిబ్రవరి నుంచి మార్చి 15 లోపు వరకు వేసుకోవాలి. అంతకంటే లేటు వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే ఉష్ణోగ్రతలు పెరిగి తెల్లదోమ యొక్క వృద్ధి అధికమై పల్లాకు తెగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అయితే మరి ఈ పెసర గాని, మినుము గాని విత్తన మోతాదు అనేది మనకు ఎంత అవసరం పడుతది ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే 6 నుంచి 8 కిలోల విత్తనం అనేది ఒక ఎకరానికి వేసుకోవాలి.
హ్మ్.
వేసుకునేటప్పుడు సాధారణంగా ఏం చేస్తామంటే 1 ఫీటు 30 సెంటీమీటర్లు వరుసకు వరుసకు మధ్య, 10 సెంటీమీటర్లు మొక్కల మధ్యలో వేసుకుంటాం.
హ్మ్.
అది మిగతా కాలాల్లో.
హ్మ్.
కాబట్టి వేసవి కాలంలో వేసుకున్నప్పుడు మొక్క యొక్క ఎదుగుదల అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఏం చేయాలంటే 22.5 సెంటీమీటర్లు వరుసలకు వరుసకు మధ్య దూరం వేసుకోవాలి.
హ్మ్.
ఇది మాత్రం జాగ్రత్త పాటించాలి.
మరి ఈ ఎండాకాలానికి అనువైనటువంటి మినుము ఏమి రకాలు అందుబాటులో ఉన్నాయి? మరి పెసర ఏమేమి అందుబాటులో ఉన్నాయి? అనువైన రకాలు ఏమిటి అసలు?
ముందుగా పెసర విషయానికి వచ్చేటప్పటికి మనకు WGG 42 అని ఉంది.
హ్మ్.
దాన్ని యాదాద్రి అంటాం.
హ్మ్.
ఇదేంటంటే సుమారు 2 నెలలని పంట చేతికి వస్తుంది. 55 నుంచి 60 రోజులు చేతికి వచ్చి 4 నుంచి 6 క్వింటాల దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని చూసుకున్నట్లయితే, దీని లక్షణాలు చూసుకున్నట్లయితే కాయ పొడవుగా ఉంటుంది, గింజ లావుగా ఉండి మనకు షైనింగ్గా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఇది పల్లాకు తెగుని తట్టుకుంటుంది. దీనికి తోడు శ్రీరామ అనే రకం ఉంది. అదేంటంటే MGG 351 అంట, 351 MGG 351 రకం ఉంది. ఇది కూడా సేమ్ కాల పరిమితి కలిగి ఉంటుంది. ఇది కొద్ది ఎక్కువ కాల పరిమితి కలిగి ఉంటుంది, 10 రోజులు ఎక్కువగా ఉంటుంది. 65 నుంచి 70 రోజుల మధ్యలో కాల పరిమితి కలిగి ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా కొంతవరకే పల్లాకు తెగులు తట్టుకునే రక్షణ కలిగి ఉంటుంది. దీనికి తోడు ఇంకొక రకం ఉంది మనకు మధిర పెసరు అంటాము. ఇదేంటంటే MGG 347 అంటాం. ఇది ఏంటంటే మొక్క ఏమో నిటారుగా పెరుగుతుంది, కాయలు మొక్క పైభాగాన కాలిసి కాయలు పొడుగుగానే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఇది ఏంటంటే మొవ్వు తెగులును, ఆకుమచ్చ తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది.
హ్మ్.
ఈ మూడు రకాలు పోల్చుకున్నప్పుడు WGG 42 Yadadri అనేది తక్కువ కాల పరిమితి కలిగి పల్లాకును తట్టుకొని వేసవికి మంచి అనువైనటువంటి రకం. ఇక మినుము విషయానికి వచ్చేటప్పటికి మనకు సాధారణంగా సాగు చేసేటువంటి రకమైన PU31 ఉంది. ఇది సుమారుగా 70 నుంచి 75 రోజుల కాలపరిమితి కలిగి ఉంది. 5 నుంచి 6 క్వింటాల దిగుబడి ఇచ్చి పల్లాకు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకొని సాధారణ రకం, అంటే పాలిష్ అనేది ఉండే ఇట్లా మెరవదు గింజ చూసినప్పుడు. మన సాధారణ మినుములు ఎట్లుంటే అట్లా ఉంటాయి అన్నట్టు. ఇక మిగతా రకాలు ఉన్నాయి. మనకి ఈ మధ్య కాలం రిలీజ్ అయినటువంటి TBG 104, ఇది తిరుపతి నుంచి రిలీజ్ అయింది. ఇది లేటెస్ట్ రిలీజ్ అయినటువంటి అధిక దిగుబడినిచ్చే రకము. అదేవిధంగా పల్లాకు తెగులుని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది ఏంటంటే 75 నుంచి 80 రోజుల కాలపరిమితి కలిగి 7 నుంచి 8 క్వింటాల దిగుబడి వస్తుంది ఎకరానికి. పల్లాకు తెగులు తట్టుకుంటుంది. ఇది పాలిష్ రకం. దీనికి తోడు GBG అనే ఇంకొక రకం, GBG 1 అనే ఇంకొక రకం ఉంటుంది. సేమ్ ఇది కూడా కాలపరిమితి సేమ్ ఉంటుంది. దిగుబడి కూడా 7 నుంచి 8 క్వింటాల దిగుబడి వచ్చి సేమ్ మధ్యస్థ గింజ రకం కలిగి ఉండి పాలిష్ రకము, మరి పల్లాకు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది.
మరి ఈ పెసర, మినుము అనేటి విత్తన శుద్ధి చేసి వస్తుందా? లేకుంటే మనం విత్తన శుద్ధి చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలంటారు?
మనం ఏంటంటే ఏ పంటల ముందు మనం ఏం చెప్తామంటే విత్తన శుద్ధి అనేది తప్పుగా సరిగా చేసుకోవాలని చెప్తాం. ఎందుకంటే పంట యొక్క మొదటి దశలో అయినటువంటి ఒక 15 నుంచి 20 రోజుల వరకు మనం వచ్చేటువంటి రసం పీల్చే పురుగులు కానీ మిగతా ఏదైనా పురుగుల నుంచి కాపాడుకోవచ్చు. సో ఈ పెసరలో ప్రధానంగా ఏంటంటే తెల్లదోమ ఎదురుతికి వేసవికాలంలో ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల పల్లాకు తెగులుకి సమస్య అధికంగా ఉంటుంది. దీన్ని నుంచి మనం అదుపు చేసుకోవడానికి మనం ఏం చేయాలంటే 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ లేదా 5 గ్రాముల థయోమిథాక్సిమ్ లేదా 5 మిల్లీలీటర్ల మోనోక్రోటాఫాస్ 1 కిలో విత్తనానికి సరిపోయేటట్టు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎవరైనా రైతులు మొదటిసారిగా మనం ఈ అపరాలను సాగు చేస్తున్నాము అనుకున్నప్పుడు వాళ్ళు రైజోబియం 200 గ్రాముల రైజోబియం కల్చర్ను 1 కిలో విత్తనానికి పట్టించి నీడలో ఆరబెట్టిన తర్వాత విత్తుకోవాలి. అయితే ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ రైజోబియంతో చేసేటప్పుడు ముందుగా మనం సాధారణంగా ఏం చేస్తామంటే శిలీంద్రనాశనంతో చేసి, కీటకనాశనంతో చేసి మళ్ళీ రైజోబియంతో చేయమంట. విత్తనానికి ముందు ఒక గంట గంటన్నర ముందు మాత్రమే ఈ రైజోబియంతో విత్తన శుద్ధి చేసుకోవాలి.
మరి ఈ కలుపు సమస్య వచ్చినప్పుడు కలుపును ఏ విధంగా నివారించుకోవాలంటారు?
మనకు పెసర ఇప్పుడు ఏంటంటే నీళ్లు ఇస్తుంటాం కాబట్టి కలుపు అనేది అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది. మనం ఎందుకంటే నీటి సాగు కింద పండిస్తుంటాం వేసవిలో కాబట్టి. ముఖ్యంగా ఏంటంటే మనకు విత్తుకున్న తర్వాత 24 గంటలు 48 గంటల మధ్యలో తేమ చూసుకొని మనం పెండిమితలు అనేది దొరుకుతుంది. ఇదేంటంటే మనకు పెండిమితలు 30% 1.3 నుంచి 1.6 లీటర్లు 200 లీటర్ల నీటిని కలుపుకొని ఎకరానికి సరిపోయేటట్టు పిచికారి చేసుకోవాలి. ఇది విత్తిన వెంటనే. మళ్ళీ తర్వాత మొలకెత్తినాక 15 నుంచి 20 రోజుల మధ్యలో ఏం చేయాలంటే పర్షూట్ అని దొరుకుతుంది, ఇమజిత పైరు 300 మిల్లీలీటర్లు 200 లీటర్లు కలుపుకొని ఒక ఎకరానికి సరిపోయేటట్టు పిచికారి చేసుకోవాలి.
మరి ఎరువుల యాజమాన్యానికి వస్తే మరి ఎరువులు ఈ మినుముకు కానీ పెసరకు కానీ ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది? ఏమేమి ఎరువులు ఇవ్వాల్సి ఉంటుంది?
సాధారణంగా ఏ పంట చూసుకున్నా ఏం చెప్తామంటే భూసార పరీక్షల ఆధారంగా వేసుకోవాలని చెప్తుంటాం. కంపల్సరీ భూసార పరీక్షలు చేయించుకోవాలి. దానికి తగ్గట్టుగా ఏంటంటే మనకు ఈ పంటకు చివరి దుక్కిలో 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం సరిపోయేటటువంటి ఎరువులను వేసుకోవాలి. అంటే ఒక 18 కిలోల యూరియా, 125 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా ఒక బ్యాగు డిఏపి వేసుకొని చివరి దుక్కులో వేసుకోవాలి. ఆ తర్వాత మన పంట యొక్క ఎదుగుదలను దాన్ని పట్టుకొని మనం పైపాటుగా ఎరువులను వేసుకోవాలి. లేకపోతే పైనుంచి కూడా మధ్యకాలం నుంచి మల్టీకేలో అవన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని కూడా పిచికారీ చేసుకోవచ్చు. దీనికి తోడు మనకి ఏంటంటే కొన్ని సూక్ష్మ పోషకాల లోపాలు ఏర్పడతాయి ఎండాకాలం సాగు. ఏంటంటే ముఖ్యంగా జింకు ప్లస్ ఐరన్, ఇనుపధాతు లోపం అనేది ఏర్పడుతుంది. జింక్ విషయానికి వచ్చేటప్పటికి మొక్కలు అనేవి చిన్నగా ఉంటాయి, ఆకులు చిన్నగా అయిపోతాయి, కణుపుల మధ్య దూరం తగ్గి మనకు పూత అనేది ఆలస్యంగా వస్తుంది. దీని నివారణకి ఏంటంటే మనం ముందుగానే చివరి దుక్కిలో 20 కిలోల జింక్ సల్ఫేట్ను వేసుకొని రోటోవేటర్ను కొట్టేయాలి. లేదా మనకు పంట దశలో కనిపించినప్పుడు 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని వారానికి 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇక ఇనుపధాతు లోహం అనేది లేత ఆకులలో వస్తుంది. ఈ నెల మధ్యలో ఉన్నటువంటి ఆ పత్రాలను కోల్పోయి తెల్లగా కానీ పసుపు రంగులో కానీ మారడం జరుగుతుంది. దీన్ని ఏం చేయాలంటే నివారించడానికి 5 గ్రాముల అన్నవేరి నిమ్మ ఉప్పుతోను కలిపి మన వారంలో 1-2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే అదుపు చేయవచ్చు.
మరి నీటి తడుల విషయానికి వస్తే ఈ పెసరకు కానీ మినుముకు కానీ ఎన్ని తడులు ఇవ్వాల్సి ఉంటుంది?
సాధారణంగా ఏంటంటే మనము తక్కువ నీటి తడులతో పండించుకోవడానికి పెసరను వేస్తూ ఉంటాం జనరల్గా. ముఖ్యంగా ఒకటి సోయింగ్ చేసినప్పుడు తప్పనిసరిగా మొలకర వేసినప్పుడు దానికి తోడు 2 దశలు ముఖ్యమైన దశలు.
విత్తనం పెట్టినప్పుడు ఏవేవి?
ఒకటి పూత దశ, రెండవది కాయ ఏర్పడే దశ. ఈ 2 దశలు తప్పకుండా నీళ్ళు ఇచ్చినట్టయితే మనం అధిక దిగుబడిని పొందడానికి వీలుంటుంది.
మరి ఈ పెసర మినుములో చీడపీడలు ఏమన్నా కనిపిస్తాయా? మరి వస్తే వాటిని ఎట్లా నివారించుకోవాలంటారు?
మనము మిగతా అపరాలు సాగు చూసినట్లయితే పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, మనం అదే తెల్లదోమ, ఇంతకుముందు చెప్పిన తెల్లదోమ వీటి ఉంటాయి. వీటికి ఏవే మిగతా పంటలలో మన సోయా చిక్కుడు కానీ మిగతా పంటలు ఎట్లా అదుపు చేస్తామో ఆ విధంగా అదుపు చేసుకోవచ్చు. మరి దీనికి తోడు ఏంటంటే పల్లాకు తెగులు సమస్య అనేది ప్రధానంగా ఉంటుంది ఇప్పుడు. దీనికోసం ఏంటంటే మనం ఎల్లో స్టిక్కీ కార్డ్స్ అంటే మనం జిగురు ఉండేటువంటి కార్డ్స్ని, ఎల్లో స్టిక్కీ కార్డ్స్ని 8 నుంచి 10 ఒక ఎకరానికి సరిపోయేటట్టు మనం అక్కడక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ అదే విధంగా మనకు విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకొని మళ్ళీ దానికి తోడు మనకు పురుగు యొక్క ఉధృతి కనిపించినప్పుడు మనం ముందుగా మోనోక్రోటోఫాస్ 1.5 మిల్లీ లీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేయాలి. ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మనం డైఫెన్థ్యూరాన్ అనే మందులు ఉంటాయి మనకు, అలాంటివి కానీ లేకపోతే మనకు మిగతా ఎస్టామిప్రైడ్ 0.2 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
చివరగా ఈ పెసర మినుమును కోసేటప్పుడు అంటే కోత సమయంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనం కోత వచ్చేటప్పటికి ఏంటంటే పూత నుంచి 30 నుంచి 40 రోజులు పెసరకు అవుతుంది, 40 నుంచి 50 రోజులు మినుముకు పడుతుంది. సో ఎప్పుడైతే 80% కాయలు పసుపు రంగులకు మారి మళ్ళీ తర్వాత నలుపు రంగుకు మారుతాయో అప్పుడు మాత్రం మనం కోత కోయాలి. అంటే 80% కాయలు మన కోతకు వచ్చినప్పుడు పంటను కోత కోయాలి. కోత కోసిన మిగతా పంటలాగా ఏంటంటే కొంచెంసేపు ఆరబెట్టాలి. అక్కడనే ఆరబెట్టిన తర్వాత మనం చేతితో కానీ లేదా ట్రాక్టర్తో కానీ మనం కోయవచ్చు. డైరెక్ట్ చేతితో కోత కోసి ట్రాక్టర్తో థ్రెషింగ్ చేయవచ్చు, లేదా డైరెక్ట్ ఆల్ క్రాప్ థ్రెషర్ ద్వారా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఆల్ క్రాప్ థ్రెషర్తో పోల్చినప్పుడు గింజలు రాలిపోయే సమస్య అటువంటి అధికంగా ఉంటుంది కాబట్టి చేతితో కోల్చుకొని ట్రాక్టర్తో పట్టుకోవడం అనేది మంచిది. ఒకవేళ ఇంకొకటి ఏంటంటే మనము ఆకులు రాలిపోవడానికి పారాక్వాట్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు.
చాలా మంచిదండి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు. మరి ఈ పెసర, మినుములో అధిక దిగుబడికి చాలా చక్కని సూచనలు, సలహాలు అందించారు. చాలా తక్కువ నీటి తడులతో తక్కువ సమయంలోనే చేతికొచ్చే ఈ పంటల్ని కూడా వ్యవసాయదారులు పండించి మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఈ పెసర, మినుము సాగు గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు వేసవికి అనువైన పెసర, మినుము రకాలు అధిక దిగుబడికి సూచనల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం. రాజేందర్ రెడ్డితో పియాషు పెట్టిన ముచ్చటిన్నారు. ఇప్పుడు టేక్మాల్ విజయ బృందం పాడిన ఓ వ్యవసాయం పాటిందాం.
ప్రతి రైతు ఆరుంగాలాలు కష్టపడతాడు. ఆ సూర్యుని కిరణాలు, లేలేత కిరణాలు పడడంతోనే రైతు కళ్ళు నులుపుకుంటూనే నిద్రలో నుండి ఆ నాగలి పట్టుకొని రైతు పొలం వైపు పరిగెడతాడు. ఆ రైతు పంట పండిన తర్వాత ఎంతో సంతోషంతో తను కొబ్బరికాయ కళ్ళంలో కొట్టి పండగ చేసుకుంటాడు. గోరు కొయ్యల పొద్దు కోడై కూసిందే, తొలి కోడై కూసిందే, కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే. గోరు కొయ్యల పొద్దు కోడై కూసిందే, తొలి కోడై కూసిందే, కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే. కప్పిన దుప్పటి తీసి కండ్లు తెరిసిండే, రైతు కండ్లు తెరిసిండే. నాగలి.
ఇంతటితో ఇయలటి kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.